హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని ఏపీ హైకోర్టు దగ్గర ఉన్న కాంక్రీట్ వర్క్లో ఎలా నడుస్తుంది చూస్తానికి వచ్చామండి. ప్రస్తుతం ఇది పదమూడు రోజుల క్రితం ఒక కోర్కు కాంక్రీట్ వేశారు. రెండో కోర్కి పదమూడు రోజుల్లో రెడీ చేసి కాంక్రీట్ వేస్తున్నారండి. ఇప్పుడు వీళ్ళు చేసేది రాఫ్టింగ్ వర్క్ అంటారండి. మనకు నలభై రెండు ఎకరాలు మొత్తం ఈ ఏరియా మొత్తం రాఫ్టింగ్ చేస్తారండి. రాఫ్టింగ్ మామూలు ప్లేసుల్లో ఐదు లేయర్లుగా చేశారండి. అంటే ఒక లేయర్ అంటే ఫస్ట్ మాయిశ్చర్ పైకి రాకుండా వైట్ కలర్ షీట్ వేస్తారండి. దాని మీద ఇట్లా జాలీలాగా ఐరన్ని ఫ్రేమ్ కట్టేసి సిమెంట్ పోస్తారు. అంటే మన కాంక్రీట్ ఇంట్లో కాంక్రీట్ అంటామే, కాంక్రీట్ వేసుకున్నారని, ఆ విధంగా కాంక్రీట్ నలభై రెండు ఎకరాలు వేస్తారు. నలభై రెండు ఎకరాలు మొత్తం కాంక్రీట్ అంటే ఐదు ఫ్లో ఐదు కోర్లుగా కాంక్రీట్ వేసి తర్వాత దాని మీద కోర్లు అంటే పదహారు కోర్లు అంటే మనం దిమ్మ అనుకోవచ్చండి. ఒక్కోటి వన్ పాయింట్ ఫైవ్ మీటర్ థిక్నెస్తో కన్స్ట్రక్షన్ చేస్తారండి. ఇదే ఐదు ఫ్లోర్లు ఐదు ఐదు నుంచి ఏడు లేయర్లు కాంక్రీట్ వేసిన తర్వాత దాని మీద ఈ పదహారు దిమ్మెలు పైకి లేస్తాయండి. నలభై రెండు ఎకరాలు కూడా మొత్తం కాంక్రీట్ మయం చేస్తారండి. ఈ కోర్ల కింద సెవెన్ లేయర్గా కాంక్రీట్ ఉంటుందండి. తర్వాత దాని మీద ఈ కాంక్రీ ఈ కోర్ అనేది కడతారు. ఈ కోర్ అంటే మన కాంక్రీట్ దిమ్మ అనుకోవచ్చండి. వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ metre థిక్నెస్తో ఒక్కొక్క కోర్కి మూడు వేల ఈ ప్రజెంట్ కోర్ నెంబర్ టూ ఇప్పుడు కాంక్రీట్ పోస్తున్నారండి. మూడు వేల ఇరవై ఆరు క్యూబిక్ మీటర్స్ పడుతుంది. ఆరు వందల టన్నులు స్టీల్ పట్టిందండి, మెట్రిక్ టన్స్ స్టీల్ పట్టింది. ఈ కోర్ యొక్క సైజ్ అనేది forty eight into forty six meters అండి. ఈ దిమ్మ మీద నుంచి పైకి లేస్తుందండి పిల్లర్స్. పిల్లర్స్ పైకి లేసి ఏడు ఫ్లోర్ల బిల్డింగ్ కడతారండి. దాంట్లో యాభై రెండు కోర్ట్ హాల్స్ ఉంటాయి. Basement plus ground plus seven ఫ్లోర్స్తో కడతారండి.
Please subscribe the channel అండి. మీరు కొత్తగా ఈ ఛానల్కి వస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. మీ సబ్స్క్రిప్షనే మాకు ఒక ఇన్స్పిరేషన్ అండి. ఇంకా ఇంకో వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీ ఇంత దూరం నుంచి ఎంతో వ్యయ ప్రయాసలో టైం వేస్ట్, అంటే ఒక రోజాల పడుతుంది వీడియో తీయటానికి. అంత దూరం వెళ్ళి అమరావతి దాకా వెళ్ళి వీడియో తీయటం అనేది one day time waste plus, అంటే టైం వేస్ట్ అని కాదు, ప్రేక్షకుల కోసం మన టైం వెచ్చించేసి వీడియో తీస్తున్నాము. దీనికి మీరు ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే మాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూడండి, రెండు మిషన్స్ కంటిన్యూస్గా కాంక్రీట్ వేస్తూనే ఉన్నాయి. ఫార్టీ ఎయిట్ అవర్స్ కంప్లీట్గా కాంక్రీట్ వేస్తూనే ఉంటాయి. ఏంటంటే మధ్యలో గ్యాప్ రాకూడదండి. మధ్యలో గ్యాప్ వస్తే జాయింట్ జాయింట్గా ఉంటుంది. మన ఇళ్ళలో కూడా చూడండి, కాంక్రీట్ మొదలుపెట్టిన తర్వాత ఉదయం మొదలు పెడితే మధ్యాహ్నానికో సాయంత్రానికి అయిపోవాలి. అయిపోయిన తర్వాత దిగుతారు కిందకి. రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వర్కర్లు పనిచేస్తున్నారండి కంటిన్యూగా. One point five meter thickness ఉంటుందండి ఇది. Ground floor plus basement, ground and second floor, seven floors ఉంటుందండి ఇది. దాంట్లో యాభై ఐదు కోర్ట్ హాల్స్ ఉంటాయి. ఇది ఆల్రెడీ కంప్లీట్ చేశారండి, క్యూరింగ్ అవుతుంది. పక్కన చూసాను కదా, ఈ ఇది పిల్లర్స్ పైకి వెళ్ళిపోతాయండి. ఇక్కడ నుంచి పిల్లర్స్ పైకి వెళ్ళిపోతాయి. ఈ రాడ్స్ అన్ని థర్టీ టూ ఎంఎం రాడ్స్ అండి, చాలా స్ట్రెంత్ ఉంటాయి. ఈ హైకోర్టు అనేది ఒక బౌద్ధ స్తూపాకారంలో నిర్మిస్తారండి. ఇతను కనుక్కున్నాను, one point five meter thickness ఉంటుందంట స్లాబ్.
ఈ నలభై రెండు ఎకరాలు కూడా మొత్తం ఐదు ఐదు లేయర్లుగా రీ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారండి. రీఎన్ఫోర్స్మెంట్ అంటే చూసారు కదా ఇందాక ఒక వైట్ కలర్ షీట్ వేసి దాని మీద స్టీలు కట్టేసి స్లాబ్ పోసేస్తారండి. ఎక్కడ చెమ్మ తగలకుండా చాలా కా స్టాండర్డ్గా ఉంటుంది.